నమస్కారం అండి. అక్టోబర్ పంతొమ్మిదో తేదీ నుండి అక్టోబర్ ఇరవై ఐదో తేదీ వరకు ఈ వారం పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అందులో ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి గ్రహ సంచారం అంతగా అనుకూలం లేదు. వ్యతిరేక ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించాలి. వృషభ రాశి మంచి అభివృద్ధి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ధనలాభం పెరుగుతుంది. అదేవిధంగా మిథున రాశి కొత్త పనులను వాయిదా వేయండి. ఆదాయం మాత్రం బాగుంటుంది. కర్కాటక రాశి మీ మాట తీరుతోనే పనులన్నీ శ్రీకారం చుట్టండి. అంటే కొత్త పనులకు శ్రీకారం చుట్టండి. అంతిమ విజయం మీదే. సింహరాశి సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. కన్యా రాశి ఆత్మవిశ్వాసంతో పనిచేయండి, ఫలితం వస్తుంది. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. తులారాశి అనుభవానికి సాన పెట్టండి, జాగ్రత్తగా మెలగండి. కష్టానికి తగిన ప్రతిఫలం కూడా లభిస్తుంది. వృశ్చిక రాశి ఆర్థిక బలం పుంజుకొని గట్టిగా నిలబడతారు. బాధ్యతగా నిర్వహిస్తారు. ధనుసు రాశి అదృష్టకాలం రానే వస్తుంది. రూపాయితో నాలుగు రూపాయలను సంపాదిస్తారు. మకర రాశి విభేదాలకు దూరంగా ఉండండి. నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. కుంభరాశి ఆర్థిక అంశాలు బాగుంటాయి. పెద్దల సలహాలు తీసుకొని పాటించండి. అడుగు అడుగున జాగ్రత్తగా వ్యవహరించండి. మీనరాశి వారం మధ్యలో విజయము. పనులందు కొంచెం ఆలస్యం జరుగుతుంది. ఆత్మస్థైర్యంతో ముందుకు అడుగు వేయండి.